నుంచి కూడా మీరు ఇంకా రావద్దు మీటింగ్స్కి సంబంధించి అని ఆయన తీసేయడం, ఇటు డ్యాన్స్ నుంచి కూడా ఆయన తీసేయడం జరిగింది. ఒకానొక టైంలో పుష్ప పార్ట్ వన్కి సంబంధించి కేశవ అనే క్యారెక్టర్ చేసిన జగదీష్ని ఆయన ఒక ఒక కేసులో అయితే ఇరుక్కున్నాడు, ఒక అమ్మాయిని చంపేశాడు అన్న కేసులో. అప్పుడు అల్లు అర్జున్ ముందుకొచ్చి ఆయనంతటా ఆయన ఆయన బెయిల్ తీసుకొచ్చి మరీ షూటింగ్ చేయించుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు జానీ మాస్టర్ జనసేన పార్టీలో ఉన్నారు కాబట్టి జానీ మాస్టర్కి సపోర్ట్ చేయకుండా ఆ అమ్మాయికి గీతా ఆర్ట్స్లో నేను ప్రతి సినిమాలో ఛాన్స్ ఇస్తాను అంటున్నారు. ఇది ఎట్లా తీసుకోమంటారు ఇప్పుడు?
ఇప్పుడు ఒక మాట అమ్మా, కేశవ మర్డర్ చేశాడా లేదా, కేశవ బెయిల్ ఇచ్చింది లేదా, కోర్టు ఇచ్చింది, కోర్టు బెయిల్ ఇచ్చింది.
అవును అవును
ఆ షూటింగ్ కంపల్సరీ కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని వందల కోట్లు పెట్టారు కాబట్టి is a character అనేది కంపల్సరీ అనేది ఫినిషింగ్ చేయాలి కాబట్టి నెక్స్ట్ సినిమాలకు చేస్తుంటే మనం చెప్పాలి. ఎందుకంటే కొన్ని వందల మంది కార్మికులు ఆయన ఏదో స్వార్థంతో తప్పు చేసినా మన ఇండస్ట్రీ సినిమా ఆగిపోద్ది కాబట్టి బెయిల్ ఎవరు తెచ్చారు ఏం చేశారు, కోర్టు బెయిల్ ఇచ్చింది. ఇది ఒక డిఫరెంట్ ఇష్యూ.
అంటే ఇది మొత్తం పొలిటికల్ పరంగానే చూస్తున్నారు.
నో నో అదొక డిఫరెంట్ ఇష్యూ. ఇప్పుడు ఇక్కడ అల్లు అర్జున్ గారు ఇక్కడ జనసేన కోసం తీసుకోవాల్సిన అమ్మాయికి కొరియోగ్రాఫర్గా టాలెంట్ ఉందేమో, లేకపోతే టాలెంట్ ఉంటే నేను ఇస్తున్నాను అన్నాడేమో అనుకోవచ్చు. ఇక్కడేమి Pawan Kalyan గారు చుట్టమేమి కాదు, ఆయన one of the member Jani master అంతే.
అంటే ఆ జగదీష్ అనేట ఆయన అంటున్నాడు అనమాట, లైక్ నన్ నా నాకంటూ ఒక రూలు వాళ్ళకంటూ ఒక రూల్ అన్నట్టుగా ఎందుకు చేస్తున్నారు అనేది నెటిజన్స్ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఏ జగదీషు
ఇప్పుడు ఆ అబ్బాయి కేశవ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆర్టిస్ట్గా చేశాడు కదా, కేశవ క్యారెక్టర్ చేసిన ఆయన, ఆయన పైన అంటే జానీ మాస్టర్కి అయితే ఒక రూలు, కేశవకి అయితే ఒక రూలు, మీ అవసరం ఉన్న వాళ్ళకంటే ఒక విధంగా ప్ర ప్రవర్తిస్తారు మీరు, లేదు అంటే ఇంకో విధంగా ప్రవర్తిస్తారు అనే విధంగా కొంత బ్యాడ్ కమెంట్స్ జానీ మాస్టర్ పైన వస్తున్నాయి. దాని మీద ఏమంటారు?
జానీ మాస్టర్కి మీద పట్టడానికి జానీ మాస్టర్ని ఆల్రెడీ క్రమశిక్షణ చర్య తీసుకున్నారు, ఛాంబర్ తీసుకుంది, అన్నీ తీసుకున్నారు.
అవును
ఇక అవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ అంతా ఓకే అయిన తర్వాత అవన్నీ వస్తాయి.
కరెక్ట్.
కానీ ఇవన్నీ నాకు అర్థం కాలేదు. జగదీష్ అన్న ఏంది అరెస్ట్ చేశారంటే పోలీసులు ఇప్పుడు జానీ మాస్టర్ని అరెస్ట్ చేయరానా? ఈ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో అది ఇప్పుడు ఒకటమ్మా, ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
అంటే ఆ ఇష్యూని ఇప్పుడు తీసుకొస్తున్నారు అనమాట, పాత జరిగిన ఇష్యూని.
వాళ్ళు నువ్వేం చేస్తావో మనం అడగడానికి మనకు రైట్ లేదు. మా ఛాంబర్ నుంచి ఏం చేసాము, ఇది కౌన్సిల్ నుంచి ఏం చేసాం, ఇది జనసేన నుంచి ఏం చేసిందని చెప్పారు. చట్టం తన పని తను చేసుకుపోతుంటుంది, నెంబర్ వన్.
ఓకే,
రెండోది, ఇప్పుడు ఆ కేసు విషయంలో ఏం జరిగింది, ఎలా జరిగింది, అరెస్ట్ అయ్యారు, ఏం జరిగింది, ఆ అమ్మాయి ఎందుకు సూసైడ్ చేసుకుంది అనేది మనం దాని జోట్లోకి వెళ్ళట్లేదు.
అది అది వేరే ఇష్యూ ఉంది.
కాకపోతే ఒక సినిమా ఇష్యూ మాత్రం ఏంటంటే సినిమా బెయిల్ మీద వచ్చారు, బెయిల్ మీద షూటింగ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఐదు వందల కోట్ల సినిమా కాబట్టి ఆ బ్యాలెన్స్ వర్క్ చేసిన తర్వాత ఫర్దర్ క్యారెక్టర్స్ ఎవరైనా ఇస్తే మనం దాని మీద తప్పు పట్టచ్చు. అది
సార్ ఫైనల్గా చూసుకుంటే అంటే అమ్మాయి ఐదు సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు అంటే ప్రభుత్వాలు ఇన్ని మారినప్పటికీ కూడా ఏదైతే ప్రభుత్వం ఉంటుందో వాళ్ళు యాక్షన్ తీసుకునేది ఎప్పుడైనా తీసుకుంటారు. ఏ ప్రభుత్వం ఉన్నా ఒక మహిళకి ఏమైనా అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. అంటే అప్పటికి ఆమె కేసు పెట్టుంటే ఇంకా ఫోక్సో కేసు కింద అటు జానీ మాస్టర్కి ఎక్కువ శిక్ష పడేది అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నారు ఒకానొక టైంలో. కానీ ఆ సిక్స్టీన్ ఇయర్స్కి అసలు డాన్సర్గానే ఛాన్స్ చాలా తక్కువ మందికి ఇస్తారు, because background డాన్సర్గా ఇస్తారు to be honest sixteen years seventeen ఇయర్స్కి. మరి అమ్మాయి ఆ టైంకే అసిస్టెంట్ వరకు ఎలా వెళ్ళింది అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్.
అదే నేను అంటున్నాను. పదహారు సంవత్సరాలకు ఆయన డ్యాన్స్ కార్డు ఎలాగొచ్చింది అంటే మేబీ నాకు తెలియదు. ఇప్పుడు మీరు చెప్తున్న బట్టి చెప్తున్నాను, నిజంగా ఆరు పదహారు సంవత్సరాలకు ఆయన డ్యాన్స్ కార్డు రాదు.
ఫస్ట్ డ్యాన్సర్గా అప్రెంటిస్గా ముందు జాయిన్ అవుతారు.
హ్మ్.
అప్రెంటిస్ అప్రెంటిస్ జాయిన్ అయితే డ్యాన్సింగ్ మొత్తం డ్యాన్సింగ్ స్కూల్ జాయిన్ అవ్వాలి.
హ్మ్.
డ్యాన్సింగ్ నేర్చుకున్నాక డ్యాన్సర్స్లో ఫస్ట్ ఫస్ట్ అనేది సీనియర్స్ వస్తారు, సెకండ్ లాస్ట్ వస్తారు. ఆ తర్వాత ఒక రెండు సంవత్సరాలకు సంవత్సరంకు ఈ మొత్తం డాన్స్లో కొన్ని సినిమాలు చేసిన తర్వాత దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ తర్వాత ఆ అసిస్టెంట్ కార్డు మళ్ళీ పెట్టుకోవాలా. అసిస్టెంట్ కార్డు మళ్ళీ పెట్టిన తర్వాత అసిస్టెంట్ అనేది మళ్ళీ వాళ్ళు చేసుకుంటారు. ఆ అసిస్టెంట్ కార్డు మళ్ళీ అప్లై చేసిన తర్వాత అసిస్టెంట్ నుంచి third assistant, second assistant, first assistant ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ తర్వాత కొరియోగ్రాఫర్ అవుతారు.
హ్మ్.
ఇవన్నిటిలోని మరి జానీ మాస్టర్ ఏమైనా సపోర్ట్ చేశాడా, వాళ్ళ రిలేషన్షిప్, లేకపోతే ఏం జరిగింది, ఇదంతా ఒక ఇప్పుడు ఇవన్నీ కూడా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని నమ్మకం అయితే ఉంది.
హ్మ్.
ఎస్, ఏది ఏం జరిగినా ఏది ఏం జరిగినా ఇది మాత్రం is not correct అని నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జరిగిన వెంటనే మీరు కంప్లైంట్ ఇచ్చి ఉంటే, మీరు జరిగిన వెంటనే ఇది జరిగి ఉంటే బాగుండు.
హ్మ్.
కాకపోతే ఇది ప్రతిసారి సినిమా ఇండస్ట్రీ మీద పడడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
దాని మీద మాత్రం నేను ఒక్కటి చెప్తున్నా, ఆ అమ్మాయి ఐదు సంవత్సరాల నుంచి ఎందుకు లైంగిక వేధింపులు బాధపడుతూ భయ అంటే ఆ భయపిస్తుంది. ఇన్వెస్టిగేషన్లో ఏమైనా చెప్పిందా, లేకపోతే ఇన్వెస్టిగేషన్లో ఏమైనా వీడియోస్ ఏమైనా పెట్టి బ్లాక్మెయిల్ చేశారా భార్యాభర్తలు, లేకపోతే వీడియోస్ ఈ అమ్మాయిని ఏమైనా పెట్టి బెదిరించారా, ఈ అమ్మాయిని బెదిరిస్తూ బాధ పెడుతూ ఉంటే ఈరోజు తట్టుకోలేక చెప్పిందా, ఇవన్నీ కూడా మనకే తెలియవు.
హ్మ్. ఇంకా బయటకు రాలేవు కాబట్టి.
కనుక నేను అందుకే ఆ కేసుల కోసం నేను వెళ్ళట్లే. అందుకే మా ఇండస్ట్రీని మీరు తీయకని పరువు అని నేను చెప్తున్నాను తప్ప, నేను అంతకన్నా ఇంకా నేను ఆడపిల్లల కోసం చెప్తున్నాను, ఆడ మొత్తం ఆడపిల్లలు ఎలాగ మనం కాపాడుకోవాలో చెప్తున్నాను తప్ప, నేను ఇంకొకటి ఈరోజు వచ్చారు కదా బయటికి, ఆ రోజు వచ్చుంటే అయిపోయేది కదా.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
కనుక ఇవన్నీ కూడా మనకి చట్టాలు ఉన్నాయి, ఎవరు కూడా చట్టాలకు అతీతులు కాదు.
హ్మ్.
కనుక దయచేసి ఆడపిల్లలు ఎప్పుడు ఆదిపరాశక్తిరా మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, మిమ్మల్ని మీరు మానప్రాణాలు కాపాడుకోవడానికి నిలబెట్టడానికి మీరు ఆదిపరాశక్తి అవ్వండి, కాపాడుకోండి మిమ్మల్ని మీరు అని నేను అంటే మీ చేతిలోనే లొకేషన్స్ ఉన్నాయి, దయచేసి మిమ్మల్ని కాపాడటానికి అందరూ ఉన్నారు, మీరు అదాయ ఆదాయపడొద్దు.
హ్మ్.
ఏ దానికైనా సినిమా ఇండస్ట్రీ అనేది మా కన్న బిడ్డల కంటే మా అక్క చెల్లెల కంటే ఎక్కువగా చూసుకుంటాం.
అది.
ఆడపిల్లలకి ఇక్కడ ఏది జరగదు. ఎవడో ఒకరు తప్పు చేస్తే అందరూ తప్పు చేశారు అనుకోవడం తప్పు. సినిమా ఇండస్ట్రీ ఎంతోమంది మహామహు సావిత్రమ్మ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద మొత్తం టోటల్ టాప్ హీరోయిన్స్ కానీ క్యారెక్టర్ ఆర్టిస్టులు అవ్వచ్చు, ఎంతోమంది ఇండస్ట్రీలో ఉన్నారు.
అవును.
ఇండస్ట్రీలో తప్పుగా అపార్థం చేసుకోవద్దని మాత్రం చెప్పగలుగుతాను.
సో ఫైనల్‌గా మీరు అంటే సినీ ఇండస్ట్రీని తప్పు పట్టకూడదు, బద్నాం చేయకూడదు.
Thank you very much. అంతే
అదేవిధంగా మహిళలు కొంచెం స్ట్రాంగ్‌గా ఉండాలి అంటారు.
ఉండాలి, అంతే.
Thank you sir. Thank you sir.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాళటి ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.